రైతులకు సూచన ఏమిటంటే మనకు విత్తనాలు ప్ర డీలర్ దగ్గర నుంచి కొనే ముందు రైతులు ముఖ్యంగా లేబలు మనకు ప్యాకెట్ పైన ఉన్న ని గమనించాలని సూచిస్తున్నాము ఈ లేబల్ పైన మనకు వచ్చేసి అండ్ లాట్ నెంబర్ డేట్ ఆఫ్ టెస్టింగ్ డేట్ ఆఫ్ ప్యాకింగ్ వాలిడిటీ సంబంధించి మళ్ళీ జర్మినేషన్ శాతము ఫిజికల్ ప్యూరిటీ ఇన్నట్ మ్యా మ్యాటర్ నెట్ కేజీ వెయిట్ సీడ్ ఇదంతా మనకు ప్రింట్ అయి ఉంటుంది దీన్ని రైతులు గమనించి డీలర్ దగ్గర నుంచి తీసుకోవాలని చెప్తున్నాము లూజ్ సీడ్ కానీ ఇక్కడ నా అమ్మినా కానీ మీరు తీసుకోవద్దని తెలియజేస్తున్నాము దీనికి ప్రతి డీలర్ దగ్గర నుంచి బిల్లు కంపల్సరీగా తీసుకోవాలని చెప్తున్నాము మనకు జర్మినేషన్లో కానీ దిగుబడిలో కానీ ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఈ రసీదు మనకు ఈ బ్యాగ్ పైన ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి మనం చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తించి ఎక్కడ నకిలీ విత్తనాలకు మోసపోకుండా వానాకాలంలో పంటలు సాగు చేసుకోవాలని చూసిస్తాం కల రైతుడు వినాలు వీలేకుండా ఆ ప్యాకెట్ పైన టీ లేబుల్ అని ఉంటారు అన్ని ఆ డేట్ ఆఫ్ బిర్చి అంటే పరీక్షలు కూడా టీవీ దాని వ్యాలిడిటీ దాని జర్మినేషన్ ఎంత శాతం మూలకొస్తాను అంత మాయిచర్ పర్సెంటేజ్ అని లేబల్ రాసింది ఉంటుంది దాని వివరాలు యాభై ముఖ్యంగా పరిశీలించాలి అలాగే మనకు ప్రతి డీలర్లు తప్పనిసరిగా రద్దీ తీసుకోండి బిల్లు లాడ్ నెంబర్ రాసింది మనకు ప్రతిదీ అంతా బిల్ నెంబర్ మంచిగా తీసుకుని ఉంటుంది ఎందుకనంటే మనకు జర్మనీ మొలక కానీ తగ్గినా కానీ తర్వాత సీట్ సీట్ రాకపోయినా కానీ మనకు డీచ్ తీసుకోవడానికి కానీ ఉపయోగపడతా అండి విదౌట్ బిల్ట్ మనం వచ్చినా రైతు డీలర్ పేరు కూడా ఇలాంటి యాక్షన్ తీసుకోవడానికి రైతులు కొంచెం చూపించాలని చెప్పి పేర్స్ ఎక్కడన్నా కానీ ఎలాంటి లేబర్ లేదు కంపెనీ లేదు నమ్ముతూ ఉంటారు మనకు సీట్స్ వస్తాయి మనకు తెలిసిన వాళ్ళకి నమ్మకొస్తారు ప్రొడక్షన్ బాగా వస్తుంది అలాంటి పేవర్ కూడా తీసుకోవాలి తర్వాత ఏదంటే ప్రొడక్షన్ తగ్గినా కానీ మనకి ఇబ్బంది అవుతుంది డీలర్ ఇక్కడ షాప్లో చెక్ చేస్తాను సంవత్సరాలకు కూడా కంటిన్యూ చేస్తూ ఉంటున్నాము బిల్స్ రాపిస్తున్నాము అంటే ఇక్కడ మన మండలంలోనే కాదు మీకు ఎక్కడ తీసుకోవాలనుకున్నా కానీ ఏ డిన్నర్ దగ్గర తీసుకున్నా సరే బిల్స్ మాత్రమే దగ్గర వేసుకోవాలి కాబట్టి వ్యాపారా